నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. బంగ్లాదేశ్ రోహింగ్యా ఉగ్రవాదులతో పాక్ ఆర్మీ అధికారులు రహస్య భేటీ నిర్వహించారట. భారత్ ని అస్థిరపరచడానికి కుట్రలు కూడా పన్నారట. ఈశాన్య భారతంపై స్పెషల్ ఫోకస్ పెట్టినట్టుగా తెలుస్తోంది. కొన్ని వారాల క్రితం ముగ్గురు పాకిస్తాన్ సైనిక అధికారులు, వారికి సంబంధించిన అధికారులు ఎవరు, వాళ్ళ పాస్పోర్ట్స్ ఏంటి అనేది కూడా స్క్రీన్ మీద ప్లే చేస్తున్నాం, చెక్ చేసుకోవచ్చు. రహస్యంగా బంగ్లాదేశ్ కి విమానంలో ప్రయాణించారు. వాళ్ళు బంగ్లాదేశ్ లో ఉన్న రోహింగ్యా ఉగ్రవాదులను రహస్యంగా కలుసుకోవడానికి బంగ్లాదేశ్ కి వెళ్లారని టైమ్స్ now వెల్లడించింది. పాకిస్తానీ మిలిటరీ అధికారుల ఈ పర్యటనపై మహమ్మద్ యూనస్ ప్రభుత్వం ఇప్పటి వరకు ఏ వివరాలను వెల్లడించకుండా రహస్యంగా ఉంచింది. ఈ మేరకు భారత నిఘా వర్గాల వద్ద నిర్దిష్టమైన సమాచారం ఉన్నట్టుగా తెలుస్తోంది. ఈ పరిణామాలన్నిటినీ భారత్ క్షుణ్ణంగా పరిశీలిస్తోంది. బంగ్లాదేశ్ కు పర్యటించిన ముగ్గురు పాక్ ఆర్మీ అధికారులను నదీం అహ్మద్, మహమ్మద్ తాలా, సౌద్ అహ్మద్ రావులుగా నిఘా వర్గాలు పేర్కొంటున్నాయి. వీరి ముగ్గురు పాకిస్తాన్ ప్రభుత్వం నుంచి తమకు తాజాగా కొన్ని వారాల క్రితమే జారీ అయిన పాస్పోర్ట్లను ఉపయోగించి బంగ్లాదేశ్కి వెళ్లినట్టుగా తెలుస్తోంది. రోహింగ్యా శరణార్థుల స్థావరాలకు కొన్ని మైళ్ళ దూరంలో ఉన్న కాక్స్ బజార్లోని రాము ఆర్మీ శిబిరాన్ని కూడా ఈ ముగ్గురు పాక్ ఆర్మీ అధికారులు సందర్శించడం నిఘా అధికారులను ఆందోళనకు గురి చేస్తోంది. రోహింగ్యా ఉగ్రవాదులకు సంబంధించి తిరిగి ఏర్పాటు చేసుకోవడానికి పాకిస్తాన్ గూఢాచారి సంస్థ ఇంటర్ సర్వీసెస్ ఇంటెలిజెన్స్ అంటే ఐసిస్ చేస్తున్న ప్రయత్నాల్లో భాగంగానే పాక్ ఆర్మీ అధికారులు ఈ రహస్య పర్యటన చేశారని భారత నిఘా వర్గాలు అనుమానిస్తున్నాయి. భారత్ ని అస్థిరపరిచే ఎజెండాలో భాగంగా బంగ్లాదేశ్లోని రోహింగ్యా ఉగ్రవాదులు తిరిగి బలం పుంజుకోవడానికి ఐసిస్ సహాయం చేస్తుందనే అనుమానాలను నిఘా వర్గాలు వెల్లడిస్తున్నాయి. బంగ్లాదేశ్లోని రోహింగ్యా ఉగ్రవాదులు మాధ్యమంగా ప్రాక్సివార్ అంటే పరోక్ష యుద్ధం ద్వారా అటు బంగ్లాదేశ్ ని ఇటు భారత్ ని అస్థిరపరిచే పెద్ద ప్రణాళికలో భాగంగానే ఈ పాక్ అధికారులు బంగ్లాదేశ్ లో రహస్యంగా పర్యటించారని భారత్ నిఘా అధికారులు భావిస్తున్నారు. షేక్ హసీనాకు చెందిన అవామీ లీగ్ పార్టీ పతనం తర్వాత బంగ్లాదేశ్ లో ఏర్పడిన అధికార శూన్యతను జమాత్ ఈ ఇస్లామీ మరియు బంగ్లాదేశ్ నేషనలిస్ట్ పార్టీలు భర్తీ చేశాయి. మహమ్మద్ యూనస్ నేతృత్వంలోని ఈ ప్రభుత్వం చైనా, ఐసిస్ సహాయంతో బంగ్లాదేశ్ ని తీవ్రవాదుల అడ్డాగా తీర్చడానికి ప్రయత్నిస్తోందని నిఘా వర్గాలు తెలిపాయి. బంగ్లాదేశ్ లో దాని ప్రభావం రోజురోజుకు విస్తరిస్తున్న దరిమల దాని ప్రభావం ఈశాన్య భారత్ పై పడే అవకాశాలు కూడా అధికమయ్యాయి. తీవ్రవాద కార్యకలాపాల్ని వేగవంతం చేయడానికి ఐసిస్ ఢాకా కేంద్రంగా కొత్త కార్యాచరణను రూపొందించి ఆ మేరకు తీవ్రవాద స్థావరాలను కూడా ఏర్పాటు చేసే దిశగా తన ప్రయత్నాలను ముమ్మరం చేసిందని సమాచారం. ఇక తాజా పరిణామాల నేపథ్యంలో పాకిస్తాన్, బంగ్లాదేశ్ రెండింటితోనూ భారత్ దౌత్య సంబంధాలు బాగా క్షీణించి ఉన్న ప్రస్తుత తరుణంలో ఈ సరికొత్త పరిణామాలు చోటు చేసుకోవడం గమనార్హం. బంగ్లాదేశ్లో పర్యటించిన ఆ ముగ్గురు పాకిస్తాన్ సైనిక అధికారులకు పాకిస్తాన్ ఐసిస్ తోనూ ఉగ్రవాద సంస్థ లష్కరే తోయబాతోనూ సన్నిహిత సంబంధాలున్నాయని నిఘా వర్గాలు అనుమానిస్తున్నాయి. రోహింగ్యా తీవ్రవాదులకు మద్దతు ఇవ్వడం, నిఘా సమాచారాన్ని సేకరించడం లాంటి కార్యకలాపాల కోసం ఢాకాలో ఉన్న తన కార్యాచరణ స్థావరాలను ఐసిస్ ఉపయోగిస్తుందని వర్గాలు తెలిపాయి. కంటైనర్ షిప్మెంట్లను ఉపయోగించి పాకిస్తాన్ కరాచీ నుంచి చిట్టాగాంగ్కు ఆయుధాలను, ఇతర సున్నితమైన పదార్థాలను అక్రమంగా రవాణా చేస్తుందని కూడా నిఘా అధికారులు ఆరోపిస్తున్నారు. టైమ్స్ now ప్రత్యేకంగా సేకరించిన నిఘా సమాచార ప్రకారం ఈ షిప్మెంట్లు ఎక్కువగా రెగ్యులర్ తనిఖీలను అధిగమించి దౌత్యపరమైన మార్గాలలో తమ గమ్యాలను చేరుకున్నట్లుగా తెలుస్తోంది. ఆపరేషన్ సింధూర్తో భారత్ చేతిలో చావు దెబ్బలు తిన్నా కూడా పాపిష్టి పాకిస్తాన్ కి ఏమాత్రం బుద్ధి మారలేదు. ఎప్పట్లానే భారత్లో ఏదో విధంగా అస్థిరతను, అశాంతిని సృష్టించాలనే తన ప్రయత్నాలను ఇంకా కొనసాగిస్తూనే ఉంది. బంగ్లాదేశ్ మాధ్యమంగా భారత్ పైన తన పరోక్ష దాడిని మరింత ముమ్మరం చేసే ప్రయత్నాల్లో ఉన్నట్టుగా తెలుస్తోంది. ఈ నేపథ్యంలో భారత్తో ఉన్న ప్రతి పౌరుడు మరింత అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం కనిపిస్తోంది. ఈ మధ్య మనం చూసాం, మన రాష్ట్రంలోని రాయచోటిలో కొన్ని దశాబ్దాలుగా సాధారణ జనజీవన స్రవంతిలో కలిసిపోయి మూడో కంటికి తెలియకుండా తమ ఉగ్రవాద కార్యకలాపాల్ని రహస్యంగా కొనసాగిస్తూ వస్తున్న ఉగ్రవాదులను అధికారులు ఇటీవలే అరెస్ట్ చేశారు. ఆ సందర్భంగా వారి నివాసాల్లో భారీగా పేలుడు పదార్థాలను, తుపాకులను, తీవ్రవాద సాహిత్యం, భారత్లోని వివిధ కీలక నగరాలకు సంబంధించిన మ్యాప్లను, ఇతర సమాచారాన్ని, సామాగ్రిని కూడా పోలీసులు ఈ సందర్భంగా స్వాధీనం చేసుకున్న సంగతి తెలిసిందే. మన చుట్టూనే మనకు వ్యతిరేకంగా కుట్రలు సాగుతున్నాయి. మన చుట్టూనే మనలో ఒకరిగా ఉన్న వ్యక్తులలో కొందరు మన దేశంలో విధ్వంసాన్ని సృష్టించే ప్రయత్నం చేస్తున్నారు. మనం రోజు కలిసిమెలిసి జీవించే మన తోటి వ్యక్తులలోనే మన పట్ల ద్వేషాన్ని నింపే ప్రయత్నం చేస్తున్నారు. మన చుట్టూ అడుగడుగునా ప్రమాదాలు పొంచి ఉన్నాయి. మన కళ్ళ ముందే మనకు తెలియకుండా మన వినాశనానికి వ్యూహరచన జరుగుతూ ఉంది. ఈ అంశాలన్నిటినీ మనం పరిగణలోకి తీసుకోవాలి. అందుకు తగ్గట్టుగా నడుచుకోవాలి, జాగ్రత్తగా మలుసుకోవాలి. ఏ చిన్న అనుమానం వచ్చినా ఆ ఏముందులే అనుకోకుండా, మనకెందుకులే అనుకోకుండా వెంటనే పోలీసులకు, నిఘా వర్గాలకు సమాచారం అందించే ప్రయత్నం చేయాలి. తస్మత్ జాగ్రత్త. మరి మీరేమంటారు? మీరు భాగస్వామ్యులుగా మీ చుట్టూ అనుమానితులుగా కానీ ఇంకెవరైనా కనిపించినా ఎందుకులే అని ఊరుకోకుండా సమాచారం అందించండి. ప్రతి ఒక్కరిని ఊరికే నమ్మేయకండి, కొంత జాగ్రత్తగా ఉండండి. జై హింద్, జై భారత్. అలాగే చాలా మంది వీడియోస్ చూస్తున్నారండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. So please subscribe our channel. ఎంత సబ్స్క్రిప్షన్ చేస్తే మన ఛానల్ యొక్క బలం అంత పెరుగుతుంది. కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతనందించండి. మీరు చేసే సహాయంతో ఆర్ వాయిస్ని ఇంకా ముందుకు తీసుకువెళ్ళాలి అనుకుంటున్నాం. దయచేసి సహాయం చేస్తారు అని ఆశిస్తున్నాం. సహాయం చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500 576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.